హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, రక్షకుడా స్తోత్రం, గొప్ప దేవుడా స్తోత్రం, విశ్వాసమున కర్త స్తోత్రం. అయా ప్రభువా, ఈరోజు జేపీఎఫ్ దైవజనులుగా మేమందరం కలిసి ఏక మనసుతో ఎడతెగని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా నీ కుమారుడు మా ప్రభువా మరి షాలేం రాజు గారిని మీరు ఏర్పాటు చేసుకొని మా పట్టణానికి, మా దేశానికి ఒక దీవెనకరంగా చేసినందుకు నీకు స్తోత్రం ప్రభువా. ముఖ్యంగా నా తండ్రి ఈ యొక్క ఉపవాస మరియు సువార్త తండ్రి మరి మహాకూటములు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు జరగబోతుండగా దేవుని మహా గొప్ప కృప ఆ ప్రాంతంలో ఉండునుగాక, పరిశుద్ధాత్ముడు అక్కడ సంచరించునుగాక, దేవుని కార్యములు జరుగునుగాక, తన దాసుని దేవుని అభిషేకము నింపునుగాక, ఆ ప్రాంతమంతా కూడా ఉన్నటువంటి చీకటి శక్తులు యేసు నామములో లయమవును గాక, అనేక మంది యేసులోనికి వచ్చుదురు గాక, స్వస్థతలు జరుగును గాక, అభిషేకము జరుగును గాక, ఎంతో మంది అక్కడికి వచ్చి బహుగా దీవించబడుదురు గాక అని మేమందరం ప్రభువా విశ్వసించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీ దాసునికి మంచి ఆరోగ్యం దయచేయండి, వారి కుటుంబాన్ని దీవించండి. సంగీత సేవ, భోజనం ఏర్పాట్లు కానీ, ఆ యొక్క మీటింగ్ కానీ మా ప్రభా మరి ప్రతి ఒక్క విషయంలో ఎలాంటి తొందర లేకుండా చేయ ప్రభా. రాకపోకలు తండ్రి మా ట్రాన్స్పోర్ట్ కానీ, ఆ యొక్క ప్రయాణాలు కానీ ఏ ఇబ్బంది లేకుండా ప్రభా నీ మహా గొప్ప కృప చూపండి దేవ స్తోత్రమయ్యా. నాలుగు రోజులు తండ్రి మంచి వాతావరణము అక్కడ మీరు ఇవ్వబోతున్నారు దేవ స్తోత్రమయ్యా. మునుపటి కంటే అధికంగా తండ్రి ఈసారి మా ప్రభా ప్రతిసారి నా తండ్రి మరి కూటములు ఈసారి మహాకూటములుగా మార్చినందుకు నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభు నాయన. ఈ మహా కూటములో ప్రభు నీ సన్నిధికి ప్రతి ఒక్కరు కూడా అనుభవించబోతున్నందుకు నీ స్తోత్రం ప్రభు. నజరేయుడైన యేసు దావీదు కుమారుడా, మేమందరం ప్రభు ఈ యొక్క ఈ మీటింగ్స్ కోసం ప్రభు హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మీరే కృపలో జ్ఞాపకం చేసుకోమంటూ కావలసినటువంటి శక్తిని, బలాన్ని, ఆర్థిక అవసరతలను సమస్తాన్ని కూడా ప్రభు జ్ఞానము, అభిషేకాన్ని నీ కుమారునికి సమృద్ధిగా దయచేసి షాలేం రాజు గారిని తండ్రి వారు ఈ మీటింగ్స్ గురించి ఏమైతే ఆలోచన కలిగి ఉన్నారో అట్టి ఆలోచన సఫలమవును గాక, వారి ప్రార్థనలు ఫలించును గాక, ఒక గొప్ప ఉద్యమము ఈ chilakaluripet నుండి ప్రపంచానికి బయలుదేరును గాక అని విశ్వాసముతో ప్రార్థన చేసిన ప్రభు స్తోత్రమయ్యా. మా ప్రార్థన ఆలకించినందుకే, గొప్ప కార్యం మీరు జరిగిస్తున్నందుకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి ఈ మహాకూటముల కొరకు యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.